మధుమేహ వ్యాధిగ్రస్తులు చలికాలంలో జాగ్రత్తగా ఉండాలి. చలి తీవ్రత పెరుగుతుంది. ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోతున్నాయి. శ్వాసకోశ వైరల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. గాలిలో తేమ తగ్గడంతో మధుమేహ రోగులు పలువురులో చర్మం పొడిబారి దద్దు చర్మం పొడిబారి దురదలొచ్చి పుండ్లు పడే ప్రమాదం ఉందని, సరైన జాగ్రత్తలతో ఈ సమస్యలను నివారించవచ్చని గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, లివర్ స్పెషలిస్టు, ప్రముఖ సీనియర్ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. కర్నూలు నగరంలోని గాయత్రి ఎస్టేట్లో సద్గురు పాలిక్లినిక్లో నిరుపేదలకు చలి నుంచి ఉపశమనం కలిగించేందుకు సెటర్లు స్వెటర్లు, మంకీ క్యాప్స్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ సీనియర్ వైద్యులు శంకర్ శర్మ మాట్లాడుతూ చలి తీవ్రత పెరుగుతుందని, ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోతున్నాయని, శ్వాసకోశ వైరల్ వ్యాధులు ప్రబలుతున్నాయని అన్నారు. శీతాకాలంలో శరీరం పొడిబారడం వల్ల మధుమేహ వ్యాధిగ్రస్తులకు సమస్యలు తలెత్తుతాయని తగు చర్యలు తీసుకోవాలని కోరారు. వేకుజామున వ్యాయామాలు చేయడం, ఎండ వచ్చాక చేయడం మంచిది కాదని అన్నారు. స్వెటర్లు, మంకీ క్యాప్స్, చేతులకు గ్లౌజులు ధరించడం ద్వారా చలి ప్రభావం నుంచి రక్షణ పొందవచ్చని అన్నారు.
చూడండి సార్, ఇప్పుడు బాగుంది సార్. అట్లా పట్టుకుని సార్ ఒకసారి.
అందరు ఇక్కడ చూడండి బ్రదర్. Okay sir.
Ramesh.
రావోయ్, నువ్వే స్టార్ట్ చేయాలి.
అమ్మ దగ్గర రండి కొంచెం, అట్లా దగ్గర ఉండండి అమ్మ, కొద్దిగా మీరు కింద ఉండండి.
కొంచెం దగ్గర దగ్గర. స్థానిక గురుదత్త పాలిక్లినిక్లో, అంటే మా క్లినిక్లో గాయత్రి ఎస్టేట్లో నిరుపేద వృద్ధులకు ఈ చలికాలంలో చలి తీవ్రత నుంచి కాపాడుకోవడానికి ఉడతా భక్తిగా ఈ స్వెటర్లు, మంకీ క్యాప్స్ మేము చేసే రొటీన్ సామాజిక సేవలో భాగంగా వారికి అందజేయడం జరిగింది. దీనివల్ల ఒక మెసేజ్ ఏమంటే, ఈ చలికాలంలో వృద్ధులు ముఖ్యంగా డయాబెటీస్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, మరీ ఓల్డ్ ఏజ్లో ఉండేవాళ్ళు, మరీ చిన్నపిల్లలు చలికి ఎక్స్పోజ్ కాకపోవడం మంచిది. కాబట్టి వాళ్ళు ఉదయం పది పదిన్నర తర్వాతనే బయటికి రావాలి. ఈ లోపల చలికి పోవాల్సి వస్తే ఈ స్వెటర్లు అవి మంకీ క్యాప్స్ వాడుకోవాలని, చలికి ఎక్స్పోజ్ కాకూడదని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా చలి తీవ్రత ఎక్కువైనప్పుడు ఈ తెల్లవారుజామున most of the times heart attacks కూడా వస్తుంటాయి. కాబట్టి వాళ్ళు వెచ్చగా ఉండడానికి సాధ్యమైనంత వరకు ట్రై చేయాలి.
ఎక్స్పోజ్ కావడం వలన ఒక్కోసారి వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటారు. అంటే రక్తనాళాలు సంకోచం చెంది ఆ ప్రాంతానికి రక్తం సప్లై తగ్గిపోయి ఈ నల్లగా ఏళ్ళు మారిపోవడము, కాలి ఏళ్ళు చేతి ఏళ్ళు నల్లగా మారిపోవడము, ఒక్కోసారి ఈవెన్ గ్యాంగ్రీను నెక్రోసిస్ కూడా రావచ్చు, ఏళ్ళు కూడా తీసేయాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి ఆ జాగ్రత్త కూడా వాళ్ళు తీసుకోవాలని. తర్వాత చలికి ముఖ్యంగా స్కిన్ బాగా డ్రై అయిపోతుంది, అంటే చర్మం బాగా డ్రై అయిపోతున్నది. వీళ్ళు వేప నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ లేదా వెన్న కానీ కాళ్ళకు చేతులకు అట్లా బాగా ఒంటికి పట్టించుకోవాలి చలికి. ఎందుకంటే ఆ చర్మం కూడా చీలడం వలన మళ్ళీ పుండ్లు కావడము, గీరుకుంటే పుండ్లు కావడము, ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ రకంగా సామాజిక సేవల్లో భాగంగా నేను చేయడం జరుగుతూ ఉంది. కానీ కొన్ని మరి మరికొంతమంది మోటివేట్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి ఈ కార్యక్రమాలను మరి ఇంకా కొంతమంది కూడా నిర్వహించాలని, ఈ రకంగా సమాజంలో ఉన్న నిరుపేదల పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని నేను మరి మరీ సమాజంలో ఉండే ఆ పెద్దలందరినీ నేను మరొకసారి విన్నవించుకుంటున్నాను. సో ఈ కార్యక్రమాలు మేము చాలా కాలంగా చేస్తున్నాము, మరిన్ని మరిన్ని కూడా చేయాలని, దానికి తగినంత మాకు ధైర్యాన్ని, ఈ ఇష్టాన్ని, ప్రోత్సాహాన్ని ఆ దైవం ఇవ్వాలని కోరుకుంటున్నాను.